America ఆకాశం రంగులు అద్దుకుంది. జిల్ జిగేల్మనే వెలుగులతో ప్రకాశవంతంగా కనిపిస్తోంది. సూర్యుడి ప్రభావంతో భూ అయస్కాంత తుఫాను కారణంగా ఇలాంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. చూసేందుకు, ఎక్స్పీరియన్స్ చేసేందుకు ఇది బాగానే అనిపించినా ప్రమాదాన్ని మోసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు భూమికి సూర్యుడికి మధ్య ఏం జరుగుతోంది? ఎందుకు ఆకాశం రంగులు మారుతోంది? ఇది ఎలాంటి ప్రమాదానికి సంకేతం?
రంగులతో మెరుస్తున్న అమెరికా ఆకాశం. భూ అయస్కాంత తుఫాన్ ప్రభావంతో సీన్. వెలుగులే కాదు, ప్రమాదం రాబోతోందా? శాటిలైట్లు, పవర్ గ్రిడ్లు ప్రమాదంలో ఉన్నాయా? అసలేంటి భూ అయస్కాంత తుఫాన్? కమ్యూనికేషన్ వ్యవస్థ నిలిచిపోనుందా? ప్రపంచం అంధకారంలో మునగబోతోందా? సైంటిస్టుల్లో కనిపిస్తున్న ఆందోళనలు ఏంటి? భూమిపై మానవజాతి మనుగడకు సూర్యుడు మూలం. అలాంటి సూర్యుడే ఇప్పుడు ప్రమాదం మోసుకొస్తున్నాడా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. సూర్యుడి నుంచి భూమి వైపు దూసుకొస్తున్న బలమైన సౌర తుఫాన్ ప్రపంచవ్యాప్తంగా శాటిలైట్లు, పవర్ గ్రిడ్లను ప్రమాదంలోకి నెట్టేస్తోంది. నవంబర్ 11న రెండు కరోనల్ మాస్ ఎజెక్షన్లతో G4 class భూ అయస్కాంత తుఫాన్ విస్ఫోటనం చెందింది. ఇది భూగ్రహంపైకి శక్తివంతమైన కణాలను ఢీకొట్టింది. ఈ ప్రభావంతో అమెరికాలో నార్థరన్ లైట్స్ కనువిందు చేస్తున్నాయి. ఆకాశం వింత రంగులను వెదజల్లుతోంది. దీపావళి తరహా కాంతులు కనిపిస్తున్నాయి. ఈ నెల 17వ తేదీ వరకు ఇదే తరహా వాతావరణం కొనసాగే అవకాశముంటుంది. అమెరికాలో దాదాపుగా సగం దేశం వరకు ఈ కాంతులు కనిపించడం అనేది చాలా అరుదు. అమెరికాలోని అలస్కా నుంచి ఇండియానా వరకు ఇలాంటి కాంతులు కనిపించే అవకాశముంది. రెండు కరోనల్ మాస్ ఎజెక్షన్స్ కారణంగా భూ అయస్కాంత తుపాను పరిస్థితులు ఏర్పడే అవకాశముందని అట్మాస్ఫియరిక్ అడ్మినిస్ట్రేషన్ తెలిపింది. భూ అయస్కాంత ఆకర్షణ, వాటి వల్ల సంభవించే ఈ లైట్స్ అతి తీవ్ర స్థాయికి అంటే G3 లెవెల్కు చేరుకోవచ్చని అంచనా వేసింది. సూర్యుడి నుంచి వచ్చే గాలులు, అయస్కాంత క్షేత్రాలు భూమిని తాకినప్పుడు భూ అయస్కాంత క్షేత్రం ప్రభావితం అవుతుంది. ఇది భూమి అయస్కాంత క్షేత్రంలో ఒక అవాంతరం. ఇది కొన్ని గంటల నుండి కొన్ని రోజుల వరకు ఉంటుంది. దీన్నే భూ అయస్కాంత తుఫాన్ అంటారు. దీనివల్ల ఆకాశంలో రంగులు కనిపించడమే కాదు, దీని ప్రభావం ప్రమాదానికి కూడా కారణమయ్యే అవకాశాలు ఉంటాయి. పవర్ గ్రిడ్లపై ప్రభావంతో విద్యుత్ సరఫరాలో అంతరాయాలు ఏర్పడే ఛాన్స్ ఉంటుంది.
కమ్యూనికేషన్ సిస్టమ్స్కు అవాంతరాలు క్రియేట్ చేస్తే రేడియో సిగ్నల్స్, GPS వ్యవస్థలు ప్రభావితమయ్యే అవకాశం ఉంటుంది. భూ అయస్కాంత తుఫానులు అనేవి నేరుగా మనుషులకు ఎలాంటి హాని చెయ్యవు. ఈ తుఫాన్ల నుంచి భూమి యొక్క అయస్కాంత క్షేత్రం, వాతావరణం మనలను రక్షిస్తాయి. భూ అయస్కాంత తుఫానులు G1 అంటే బలహీనమైనవి నుంచి G5 అంటే అత్యంత బలమైనవి వరకు ఉంటాయి. ఇక ప్రస్తుత భూ అయస్కాంత తుఫాన్తో ధ్రువ ప్రాంతాల్లో గాలిలో రేడియేషన్ స్థాయిలు మళ్లీ పెరిగే అవకాశాలు ఉన్నాయని సైంటిస్టులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే సౌర తుఫాన్లు భూమి వైపు బలంగా దూసుకురావడంతో ఈ ప్రభావాలు కనిపిస్తున్నాయి. ఇదే ఇప్పుడు సైంటిస్టులను టెన్షన్ పెడుతోంది.
భూమి వైపు దూసుకువస్తున్న సౌర తుఫాన్ భూ అయస్కాంత క్షేత్రాన్ని ప్రభావితం చేస్తోంది. దీంతో ఆకాశంలో వింతలు కనిపిస్తున్నాయి. అసలు సౌర తుఫాన్ అంటే ఏంటి? భవిష్యత్తులో ఇవి ప్రమాదకరంగా మారబోతున్నాయా? సైంటిస్టుల అంచనాలు ఏంటి? రేపటి రోజు పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉంది?
సూర్యుని లోపల అత్యంత వినాశకరమైన అణు విస్ఫోటనం దాగి ఉందని సైంటిస్టులు చెబుతున్నారు. దాని నుండి వెలువడే జ్వాలలు తుఫాను రూపాన్ని సంతరించుకుని భూమి వైపు వేగంగా కదులుతున్నాయి. ఈ సౌర తుఫాను భూమికి దగ్గరగా ఎప్పుడు వస్తుందో శాస్త్రవేత్తలు ఊహించలేకపోతున్నారు. ఈ తుఫాను ఎంత ప్రమాదకరమో, అది భూమికి ఎంత నష్టాన్ని కలిగిస్తుందో అంచనా వేయలేకపోతున్నారు. దాదాపు 14,300 ఏళ్ల కింద భూమిపై ఇప్పటి వరకు ఎదుర్కొన్న అత్యంత శక్తివంతమైన సౌర తుఫాను సంభవించింది. ఫిన్లాండ్లోని ఔలు విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు శిలాజ చెట్ల వలయాలలో రేడియో కార్బన్ మొత్తాన్ని అధ్యయనం చేయడంతో దీన్ని కనిపెట్టారు. ఈ తుఫాను నేటి సాంకేతికతపై ఆధారపడిన ప్రపంచానికి పెద్ద ముప్పు కలిగిస్తుంది. సౌర తుఫాను భూమికి దగ్గరగా వస్తే అనేక దేశాలలో పవర్ గ్రిడ్లు విఫలమవుతాయని గత అనుభవాలు చెబుతున్నాయి. విద్యుత్ అంతరాయం ఏర్పడుతుంది, ఉపగ్రహాలు దెబ్బతింటాయి, GPS network పనిచేయదు, వాతావరణ సమాచారం అందుబాటులో ఉండదు, రేడియో ఫ్రీక్వెన్సీ కూడా ప్రభావితమవుతుంది. సూర్యుడి నుంచి వెలువడే వేగవంతమైన శక్తి చార్జుడు కణాలు అంటే ఫోటాన్లు భూమి వాతావరణంతో ఢీకొన్నప్పుడు దాన్ని సౌర తుఫాన్ అంటారు. ఈ కణాలు భూమి అయస్కాంత క్షేత్రానికి అంతరాయం కలిగిస్తాయి. ఇప్పుడు జరుగుతోంది అదే. రేడియో కార్బన్ అనే రేడియో ధార్మిక మూలకం మొత్తాన్ని పెంచుతాయి. మన ప్రపంచం మొత్తం కమ్యూనికేషన్ వ్యవస్థలు, ఉపగ్రహాలు మరియు పవర్ గ్రిడ్లపై ఆధారపడి ఉంది. సౌర తుఫాను భారీ నష్టాన్ని కలిగిస్తుంది. 1859 నాటి కారింగ్టన్ హరికేన్ టెలిగ్రాఫ్ వైర్లను తగలబెట్టింది. 2003లో వచ్చిన హాలోవీన్ తుఫాన్ ఉపగ్రహ కక్షకు అంతరాయం కలిగించింది. దీని తరువాత 2024 నాటి గానన్ తుఫాన్ కూడా ఉపగ్రహాలను కుదిపేసింది. క్రీస్తు పూర్వం 12,350లో వచ్చిన తుఫాను లాంటిది సంభవిస్తే ఉపగ్రహాలు, విద్యుత్, ఇంటర్నెట్ పూర్తిగా ఆగిపోతాయి. అయితే ఇప్పుడు శాస్త్రవేత్తలు అలాంటి తుఫాన్లను అధ్యయనం చేస్తున్నారు. దీంతో భవిష్యత్తులో ఉపగ్రహాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలు, విద్యుత్ గ్రిడ్లు దెబ్బతినకుండా మన సాంకేతికతను సురక్షితంగా ఉంచుకోవచ్చు.